ఓకే, మా అందరికీ సాంఘిక సంక్షేమం, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, ఎంఎస్ రాజు గారు, చైర్మన్ గుడిపూడి నారాయణ స్వామి గారు, చైర్మన్ కోటేశ్వరరావు గారు, ఈరోజు మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా బ్రహ్మాండంగా ఆడి ప్రతిభావంతుల కాంపిటీషన్లో సక్సెస్ చూపించిన స్ఫూర్తిదాతలు ఇద్దరు మన దగ్గర ఉన్నారు. ఒకటి కరుణకుమారి, రెండు కుమారి దీపిక. వీళ్ళిద్దరిని చూస్తే జాతి గర్వపడే విధంగా బ్రహ్మాండంగా ఆడి ఒక స్ఫూర్తిని నింపారు. వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. వీళ్ళు కాకుండా ఈరోజు అర్జున్ అవార్డు గ్రహీత అజయ్ కుమార్ రెడ్డి గారు, వేదిక పైన కలెక్టర్ గారు, సెక్రటరీ గారు, అదే మాదిరిగా అజయ్ జైన్ గారు, సూర్యకుమార్ గారు, లక్ష్మీషా గారు, లక్ష్మీ నరసింహం గారు, రవీంద్రబాబు గారు, శ్రీ రామసుబ్బయ్య గారు, అందరికి కూడా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనందరం కూడా ఒక పవిత్రమైన కార్యక్రమానికి ఇక్కడ సమావేశమయ్యాం. ప్రపంచమంతా అంతర్జాతీయ ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకునే సందర్భంలో మనం ఇక్కడ సమావేశమై మనందరం వారికి అండగా ఉంటామని చెప్పడమే కాకుండా వారిని పూర్తిగా ప్రోత్సహించడానికి ఇక్కడ మనం సమావేశమయ్యామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
దివ్యాంగులు ఎప్పుడూ బలహీనులు కాదు, వాళ్ళు విభిన్న ప్రతిభావంతులు. నాకు ఒక నమ్మకం, నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఏదో దివ్యాంగులుగా చూడకుండా, లేదు వాళ్ళు ఏం చేయలేరని వాళ్ళని ఎప్పుడు కించపరచకుండా నేను ఎప్పుడూ ఒకటే ఆలోచించాను, వాళ్ళని విభిన్న ప్రతిభావంతులుగా చూడడానికి, వాళ్ళని పూర్తిగా సహకరించడానికి నేను ఎప్పుడూ పనిచేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీకు కొంచెం మద్దతు ఇస్తే విజయం మీదే. మీకు విజువల్ పవర్ ఎక్కువ, పట్టుదల ఎక్కువ, శక్తి మీకుంది. అందరికంటే ఎక్కువ పట్టుదల ఎవరికి ఉందంటే వారికి చిరునామాగా దివ్యాంగులు ఉంటారని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈసారి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కూడా theme fostering disability inclusive societies for advancing social progress. అంటే సమాజంలో అందరిలాగానే దివ్యాంగులకు సమాన అవకాశాలు, హక్కులు, గౌరవం పొందాలి. ఇందుకు అనుకూలమైన సమాజాన్ని నిర్మాణం చేయాలనేది ఈ సంవత్సరం యొక్క థీమ్ ముఖ్యమైన ఉద్దేశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీ ఎదుగుదలకు ఎలాంటి చట్టాలు అవసరం, ఎలాంటి ఇన్సెంటివ్స్ అవసరం, అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముందుకు తీసుకుపోవడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మొట్టమొదటిసారిగా దివ్యాంగులకు కూడా పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించింది ఎన్టీ రామారావు గారు 30 రూపాయలు. ఆ తర్వాత 86లో దాన్ని 50 రూపాయలు పెంచారు. ఆ తర్వాత 2006కి దాన్ని 200 చేస్తే 120 రూపాయలు వేస్తే, నేను సీఎం అవుతానే 200 నుంచి 500 చేశాను, 500 నుంచి 3000 చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. 2 సార్లు పెంచాం. అంటే ఒక్కసారి మళ్ళీ మొన్న వచ్చినప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా 3000 6000 చేశామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
దేశంలో ఎక్కడ కూడా 6,000 రూపాయలు పింఛనిచ్చే రాష్ట్రం లేదు. పేద రాష్ట్రం, గొప్ప మనసు, అది వికలాంగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉండే, దివ్యాంగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉండే అభిమానం, ప్రేమ. ఇంకో పక్క నేను ఎప్పుడు కూడా బాధితులకు అండగా ఉండాలని. ఈరోజు మీరు చూస్తే వృద్ధులకు కానీ వితంతులకు కానీ 4,000 రూపాయలు పింఛను ఇస్తున్నాం. వీళ్ళకి కాకుండా డయాలసిస్ పేషెంట్లు కానీ, తలసేమియా పేషెంట్లు కానీ, ఇంకో పక్క కిడ్నీ పేషెంట్స్ ఉంటే అలాంటి వారందరికీ 10,000 రూపాయలు ఇస్తున్నాం. కొంతమంది బెడ్కే పరిమితమయ్యి ఇంట్లో కుటుంబ సేవలు, సభ్యుల సేవలు అవసరమైతే 15,000 ఇస్తున్నాం. దగ్గర దగ్గర 63,50,000 మందికి నెలవారీ పింఛన్లు ఇచ్చి మొదటి తారీఖున మీ ఇంటికొచ్చి మీరెక్కడుంటే అక్కడ ఈ పింఛన్లు అందించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడుండే మీ అందరికీ 7,68,000 మందికి దివ్యాంగులకి ప్రతి నెల 470 కోట్లు, 71 కోట్లు పంపిణీ చేస్తున్నాం. సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు మీకు ఇచ్చేది, అది మా కమిట్మెంట్ అని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. బ్యాక్లాగ్ పోస్ట్ అన్నిటికీ స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ గడువు కూడా పొడిగిస్తున్నాం. ఇప్పుడే మీరు చూశారు, దివ్యాంగులకి గమనుండే పోలీస్, దివ్యాంగులకి అందరికీ ఎప్పటికప్పుడు మీరు నడవడానికి అవకాశం ఉండే విధంగా మోటార్ వెహికల్స్ కూడా ఇస్తున్నాం. ఈ సంవత్సరం మీరు చూస్తే 1,800 ఇస్తున్నాం. ట్రైసైకిళ్ళు కానీ, వినికిడి పరికరాలు కానీ, వీల్ చైర్స్ కానీ ఇలాంటివి దగ్గర దగ్గర 14,000 మందికి ఈ సంవత్సరం ఇస్తున్నాం. మనసుంది. గడచిన ఆర్థిక వ్యవస్థను చూస్తే చాలా చిన్నాభిన్నమైంది. అయినా కూడా మిమ్మల్ని కూడా ఆదుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్ని అడ్డంకులున్నా వైకల్యం విజయానికి అడ్డు కాదని ఈరోజు ఇక్కడుండే ముగ్గురు నిరూపించారు. అజయ్ కుమార్ రెడ్డి, కరుణ, ఇంకొక పక్కన ఇప్పుడే దీపిక, ఈ ముగ్గురు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ వారిని అభినందించాలి, ఆశీర్వదించాలి.